వైసీపీ ఎమ్మెల్యేల విషయంలో ఈ మధ్యనే హోంమంత్రి అనిత ఒక వ్యాఖ్య చేశారు. ఈసారి వైసీపీ తరపున ఎన్నికైన ఎమ్మెల్యేలు దురదృష్టవంతులు అని, వారు సభకు హాజరు కాలేకపోతున్నారు, ప్రజలకు ఏమీ చేయలేకపోతున్నారని అన్నారు. సరిగా అదే నిజమన్నట్లుగానే పరిస్థితి అయితే ఉంది. నిజానికి ఎవరైనా ఎమ్మెల్యే అయ్యేది అధ్యక్ష అన్న పిలుపు కోసమే. అసెంబ్లీకి వస్తే ఎమ్మెల్యే హోదా దర్జా అన్నది అందరికీ తెలుస్తుంది. పైగా ప్రజా సమస్యలను ప్రస్తావించడం ద్వారా తమ నియోజకవర్గం ప్రజలకు కూడా తాము చేసింది చెప్పుకునేందుకు వీలవుతుంది. కానీ వైసీపీ ఎమ్మెల్యేలకు ఆ ఛాన్స్ అయితే లేదంటున్నారు. ఎమ్మెల్యేలుగా ఎన్నికైన అరవై నెలలలో పదిహేను నెలల కాలం ఈ విధంగానే పోయింది. సభకు రాకుండానే వైసీపీ ఎమ్మెల్యేలు దూరంగా ఉంటున్నారు. అధినేత వైఎస్ జగన్ తీసుకున్న ఒకే ఒక నిర్ణయం మిగిలిన పది మంది ఎమ్మెల్యేలకు ప్రాణ సంకటంగా మారింది. అందులో కొందరు సీనియర్ ఎమ్మెల్యేలను జనంలో పలుకుబడి ఉన్న వారిని పక్కన పెడితే కొత్తగా గెలిచిన వారి పరిస్థితి ఆగమ్య గోచరమవుతోందంటున్నారు. వారు తమ పనితీరును నిరూపించుకుంటేనే మళ్లీ గెలవగలరు. అలాంటిది సభకు రాకుండా ఉంటే జనాలకేం చేశారని చెప్పుకుంటారన్నది కీలకమైన ప్రశ్న. దాంతోనే చాలా మంది మదన పడుతున్నారంటున్నారు. మరోవైపు చూస్తే తమ సభ్యత్వం పోతుందని, అనర్హత వేటు పడుతుందని భావించి కొందరు వైసీపీ ఎమ్మెల్యేలు సభకు రాకుండానే రిజిస్టర్లో సంతకాలు చేశారు. దీని మీద కూడా ఏకంగా స్పీకర్ అయ్యన్న పాత్రుడే సభలో ప్రస్తావించారు. సభకు గౌరవంగా రావచ్చు కదా, ఎందుకలా వెనకాల సంతకాలు పెట్టి వెళ్తున్నారని కూడా అన్నారు. దీని మీద అప్పట్లో చర్చ కూడా సాగింది. ఇప్పుడు అలాంటి వారిని గుర్తించే పనిలో ఉన్నారంటున్నారు. తాజాగా చూస్తే ఎథిక్స్ కమిటీ సమావేశమై ఇదే అంశం మీద చర్చించింది. అసెంబ్లీకి రాకుండానే సంతకాలు రిజిస్టర్లో పెట్టిన ఎమ్మెల్యేల గురించి అంతా డిస్కషన్ అయింది. అలాంటి వారిని గుర్తించారు. అలా సభకు రాకుండా సంతకాలు చేయడం నైతిక విలువల ప్రకారం కూడని పని కాబట్టి ఎథిక్స్ కమిటీ వీరి విషయంలో చర్యలకు సిఫారసు చేస్తుందా అన్న చర్చ అయితే సాగుతోంది. అయితే వీరి మీద వేటు వేయడానికే కూటమి ప్రభుత్వం కూడా వ్యూహాత్మకంగా పావులు కదుపుతోంది. ఇదే అంశాన్ని జనంలోకి బలంగా తీసుకోకపోవడం ద్వారా ఆయా ఎమ్మెల్యేల తప్పుని బాగా వివరించి జనాల చేతనే అవును అనిపించేలా చేసుకుని వేటు వేస్తారంటున్నారు. వచ్చే అసెంబ్లీ సమావేశాల నాటికి, డిసెంబర్లో జరిగే శీతాకాల సమావేశాల నాటికి కొందరు వైసీపీ ఎమ్మెల్యేల మీద వేటు పడుతుందని ప్రచారం అయితే సాగుతుంది.